ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా నంద్యాల వరదరాజులరెడ్డి గారికి డిక్లరేషన్ ఫామ్ ఇచ్చినారు. మీరు గెలిచినారయ్యా, మీరు ఎమ్మెల్యే అని. సంతోషమే. మేము ఓడినప్పటికీ ఆయన గెలిచినప్పటికీ ప్రజలే తీర్పు ఇచ్చి ఉంటే స్వాగతిస్తాం. ఈవీఎం మిషన్లే తీర్పిచ్చింటే అది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. రాజ్యాంగాన్ని పూర్తిగా ఉల్లంఘించి ప్రజాస్వామ్యంలో ప్రజలు వేసిన ఓటును అపహాస్యం చేస్తూ నంద్యాల కొండారెడ్డి గారు ఎమ్మెల్యే హోదాలో ప్రభుత్వానికి సంబంధించిన అధికారపూర్వకమైన కార్యక్రమాలకు హాజరు కావడం, ప్రారంభోత్సవాలు కూడా చేయడం, అది ఎంత విడ్డూరం అంటే అంత విడ్డూరం. స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి అధికారపూర్వకమైన కార్యక్రమాలలో ఎమ్మెల్యేకి బదులుగా ఎమ్మెల్యే కుమారుడు పాల్గొనడం, రిబ్బన్ కటింగులు చేయడం, ప్రభుత్వ అధికారులతో పాలనా వ్యవహారాల గురించి చర్చించడం, రికార్డ్స్ను పరిశీలించడం, ఇది ఎంత సోద్యము? భారతదేశ రాజ్యాంగానికి మీరు తిలోదకాలిస్తున్నారు. ఈ ప్రపంచంలోని గొప్ప ప్రజాస్వామ్య దేశంగా ఉండబడిన మన భారతదేశ ప్రజాస్వామ్యాన్ని మీరు అపహాస్యం చేస్తున్నారు అధికారులారా. ఎంతటి పెద్ద నేరం ఇది! నా దృష్టిలో అయితే దేశద్రోహం ఇది. ఈ భారతదేశానికి సంబంధించిన రాజ్యాంగాన్ని మీరు పూర్తిగా ధిక్కరించడం అంటే, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసి ప్రవర్తించడం అంటే ఈ దేశానికి ద్రోహం చేయడమే. మీ మీద దేశద్రోహం సెక్షన్లతో నేరం ఆరోపింపబడాలా? మీ మీద సెక్షన్లు నమోదు చేసి మిమ్మల్ని జైలుకు పంపాలా? అంటే గవర్నమెంట్ హాస్పిటల్లో నిన్న ఓపెనింగ్ చేస్తారు కొండారెడ్డి గారు. మార్కెట్ లేకపోతే, తాత్కాలిక కూరగాయల మార్కెట్ లేకపోతే మున్సిపల్ కమిషనరు, కమిషనర్తో పాటు మున్సిపల్ సిబ్బంది అందరూ కలిసి మంది మార్బలంతో తాత్కాలిక కూరగాయల మార్కెట్ విజిట్. నేను అడుగుతా ఉన్నా, తాత్కాలిక కూరగాయల మార్కెట్ని విజిట్ చేసి పరిశీలించి అందులో బాగోగులను మాట్లాడి చర్చించి పరిష్కరించే అధికారము బాధ్యత నీకు ఎవరిచ్చినారయ్యా కొండారెడ్డి? ఈ కొండారెడ్డి వెనకమ్మల అధికారులు పొమ్మని మున్సిపల్ కమిషనర్కి ఎవరు చెప్పినారయ్యా మున్సిపల్ కమిషనర్ గారు? పేదవారికి సంబంధించినటువంటి పేదరికంలో ఉంటే సీఎం రిలీఫ్ ఫండ్ ఆసుపత్రిలో చూపించుకుంటే వాళ్ళకు చెక్కులు వచ్చే ఎమ్మెల్యే గారు డిస్ట్రిబ్యూట్ చేస్తారు.
మా తలలో ఎన్ని వెంట్రుకలు ఉన్నాయో రెండుసార్లు గుండు చేపించి వెంట్రుకలు మొలిచి అన్ని చెక్కులు ఇచ్చిన నేను. నా పిల్ల మీలే చెక్కులు, నా కొడుకు ఇలే, నా బిడ్డ ఇలే చెక్కులు నేను ఇచ్చిన, నా కార్యాలయంలో ఇచ్చిన, మున్సిపల్ చైర్మన్ ఇచ్చింది, కౌన్సిలర్లు ఇచ్చినారు, మండలాధ్యక్షుడు ఇచ్చినాడు, ప్రజాప్రతినిధులు ఇచ్చినారు. ఎస్, ఇప్పుడు కూడా వరదరాజులరెడ్డి గారి కార్యాలయంలో సీఎం చెక్కులు పంచమను రిలీఫ్ ఫండ్ ఏ ఊరికి వచ్చింటే ఆ ఊరు సర్పంచ్ను, ఎంపీటీసీని, జెడ్పీటీసీని పెట్టుకొని వాళ్ళ ద్వారా పంచితే నాకు అభ్యంతరం లేదు. కొండారెడ్డి ఎవరు చెక్కులు పంచడానికి? ఎమ్మెల్యేకి బదులు ఎమ్మెల్యే కొడుకు చెక్కులు పంచుతాడు. ఎమ్మెల్యేకి బదులు ఎమ్మెల్యే కొడుకు ఆసుపత్రికి పోయి రిబ్బన్ కట్ చేస్తాడు. ఎమ్మెల్యేకి బదులు ఎమ్మెల్యే కొడుకు ఆసుపత్రిలో డాక్టర్లతో చిట్చాట్ చేస్తాడు. ఎమ్మెల్యేకి బదులు ఎమ్మెల్యే కొడుకు తాత్కాలిక కూరగాయల మార్కెట్ను పరిశీలిస్తాడు. ఎమ్మెల్యేకి బదులు ఎమ్మెల్యే కొడుకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంచుతాడు. ఎమ్మెల్యేకి బదులు ఎమ్మెల్యే కొడుకు 33వ వార్డులో భూమి పూజకు టెంకాయ కొడతాడు. ఎమ్మెల్యేకి బదులు ఎమ్మెల్యే కొడుకు ఒక వార్డులో ఉచిత కుట్టు శిక్షణా కేంద్రాన్ని బీసీ వెల్ఫేర్ కార్పొరేషన్ ద్వారా చేసే స్టేట్ గవర్నమెంట్ సంబంధించిన కార్యక్రమానికి ఎమ్మెల్యేకి బదులు ఎమ్మెల్యే కొడుకు హాజరవుతాడు. ఇదబ్బా అంటే ఎమ్మెల్యేకు బదులు ఎమ్మెల్యే కొడుకు పోవచ్చు అనే రాజ్యాంగాన్ని తీసుకొచ్చినారు తెలుగుదేశం పార్టీ. ఇంకా నేను అడుగుతా ఉన్నా, ఇన్ని చోట్లకు పోనిచ్చిన తర్వాత ఇంక ఏం ఆ ఒక్కరవ కొదవ సదవ ఏముందబ్బా? ఇంకా రోంతుంది కొదవ సదవ, అది అసెంబ్లీ. ఇంకా ఎమ్మెల్యే బదులు ఎమ్మెల్యే కొడుకు అసెంబ్లీకి పోతే పోలే. ఇది మార్కెట్ పరిశీలన. ఏ మార్కెట్ పరిశీలన చేయడానికి కొండారెడ్డికి ఏం అధికారం ఉంది? ఈ పక్కన మున్సిపల్ కమిషనర్ ఎందుకుంటాడు? ఇది అన్నా క్యాంటీను, అన్నా క్యాంటీన్ రికార్డు పరిశీలన. ఏంటికి పరిశీలన చేస్తాడు? అన్నా క్యాంటీన్కి సంబంధించిన రికార్డు నువ్వు ఎందుకు ఇస్తావు? ఎంతమంది బూదిన్నారు, ఎంత లెక్క ఖర్చు అయింది, మంచి ఏం షెడ్ ఏమని చెప్పి ఏమైనా బాకీ ఉండవా నువ్వేమన్నా? 33వ వార్డులో భూమి పూజ, ఇది వరదరాజులరెడ్డి గారు చేయాలా? కొండారెడ్డి గారు పోవచ్చు, అంతవరకు ఓకే, ఎవరైనా పోవచ్చు, వార్డులో ఉండే వాళ్ళు ప్రజలు ఎవరైనా పోవచ్చు. ఇది గవర్నమెంట్ హాస్పిటల్ ఓపెనింగ్, ఇంక దీన్ని చెప్పండి అబ్బా. రిబ్బన్ కటింగ్ చేస్తున్నారు, రిబ్బన్ కటింగ్ వరదరాజులరెడ్డి గారు పాల్గొనాల్సిన చోట కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అధికారపూర్వకమైన కార్యక్రమానికి కొండారెడ్డి పాల్గొని రిబ్బన్ కటింగ్, పక్కన డాక్టర్లు మరొకరు అందరూ కూడా ఫిర్యాదు చేస్తాం. వీళ్ళందరిపైన ఫిర్యాదు చేస్తా నేను. సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి ఫిర్యాదు చేస్తా. నేషనల్ హెల్త్ మిషన్ అని ఉంది, నేషనల్ హెల్త్ మిషన్ అని ఉంది. జాయింట్ సెక్రటరీ కిరణ్ గోపాల్ అని ఉన్నాడు, ఆయనకి ఫిర్యాదు చేస్తా. ఉత్తర భారతదేశానికి సంబంధించిన వాడు ఐఏఎస్, అతనికి ఫిర్యాదు చేస్తా వీళ్ళ మీద.
మున్సిపల్ కమిషనర్ మీద అందరి మీద ఫిర్యాదు చేస్తా. ఫిర్యాదు చేయడమే కాకుండా నాకు సంబంధించినటువంటి బ్యాడ్ మెమరీస్ అనే బుక్కులో రాసుకుంటా, గుర్తు పెట్టుకుంటా. పాతాళ లోకంలోనే నిన్ను వదిలిపెట్టను మిమ్మల్ని నేను. సీఎం రిలీఫ్ ఫండ్ పంచుతున్నాడు, చెక్కులు పంపిణీ కొండారెడ్డి. ఎవరు పంచాలా, ఎవరు పంచుతున్నారు? చూడయ్యా, పోలీసు అధికారులు సెల్యూట్ చేస్తున్నారు. కొత్తగా పోస్టింగ్లకు వచ్చిన పోలీసు అధికారులు ప్రొద్దుటూరుకు వస్తే పోయి కొండారెడ్డిని కలిసి సెల్యూట్ కొట్టి వీళ్ళకి పై అధికారి కొండారెడ్డి, కొండారెడ్డికి స్వాగతం పలుకుతున్నారు డాక్టర్లు. ఓపెనింగ్కు స్వాగతం, పుష్పగుచ్చం ఇచ్చి మీ ఇళ్ళకి పిలుచుకొని, ఆ డాక్టర్లు మీరు ఇళ్ళకి పిలుచుకొని అల్లుడికి అల్లెం పెట్టేట్టు పెట్టండి, మాకు అభ్యంతరం లేదు. కుట్టు మిషను ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన తరగతుల సహకార ఆర్థిక సంస్థతో జరిగే కార్యక్రమం, ఉచిత కుట్టు శిక్షణ, BC finance corporation and EWS వారి సహకారంతో చేస్తుండే కార్యక్రమం, స్టేట్ గవర్నమెంట్, కొండారెడ్డి. నేను కూడా బ్యాడ్ మెమరీస్ అనే బుక్ పెట్టుకునే రాసుకుంటానా. ఈ బ్యాడ్ మెమరీస్ అనే బుక్ ఎందుకు వస్తుందంటే గన, ప్రజాస్వామ్యానికి మీరు విఘాతం కలిగించిన ప్రతి చర్య కూడా నాకు చెడ్డ జ్ఞాపకమే. బాగా మళ్ళా చెప్తానా మరొకసారి, అంబేద్కర్ రాజ్యాంగానికి విఘాతం కలిగించి ప్రజాస్వామ్యానికి నష్టం చేసే ప్రతి అధికారి ఏ పని అయితే చేస్తాడో, ఏ సంఘటనకైతే పాల్గొంటాడో అట్టి ప్రతి చర్య, ప్రతి సంఘటన నాకు చెడ్డ జ్ఞాపకం. మాకందరికీ చెడ్డ జ్ఞాపకాలేవి, బ్యాడ్ మెమరీస్. అందుకే బ్యాడ్ మెమరీస్ పేరుతోనే ఒక బుక్ తయారు చేసి రాసుకుంటా మిమ్మల్ని. ఈ రోజు నుంచి ప్రతిరోజు రాసుకుంటా. దీంట్లో బ్యాడ్ మెమరీస్ బుక్ అని చెప్పి తయారు చేసుకున్నా ప్రతిరోజు పెట్టుకుంటా. 26, 27, 28 ఇప్పుడు వరకు మీరు ఎవరెవరు ఏమేం చేసినారు అన్నీ పుస్తకంలో ఉన్నాయి. ఇదిగో వరదాడికి ఓటేస్తే వాళ్ళ నాయన ఇంట్లో కూర్చుంటాడు, కొండారెడ్డి పెత్తనం చేస్తాడు, ఇది జరుగుతాయి అని చెప్పినా. ఏం చెప్పింటే అదే జరుగుతుంది. మేము తీసుకొచ్చిన నీళ్ళే మీరు తాగుతున్నారు, మేము కట్టిన పార్కులోనే మీరు దిల్లాడుతున్నారు, మేము వేసిన రోడ్లలోనే మీరు నడుస్తున్నారు, మేము తీసిన కాలువలోనే నీళ్లు పోతున్నాయి. ఇదిగో ఈ చైర్మన్ అమ్మ చేసింది, ఈ కౌన్సిలర్లు చేసినారు, ఇదిగో ఈ బీసీ మండలాధ్యక్షులు చేసినారు, ఈడ కూర్చునే వాళ్ళే చేసినది. ఈ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యేతో కలిపి ఈడ కూర్చున్న ప్రజాప్రతినిధులు చేసిన ప్రయోజనాలనే మీరు అనుభవిస్తున్నారు ప్రజలారా. వీళ్ళు సరికొత్తగా తీసుకొచ్చిన ప్రయోజనం కానీ అభివృద్ధి కానీ నామమాత్రం కూడా లేదు. సంక్షేమ ఫలాలు నామమాత్రం కూడా మీకు అందలే. పైపెచ్చు మళ్ళా వరదరాజులరెడ్డి బదులు కొండారెడ్డి ఎమ్మెల్యే. ప్రజలను ఆలోచించమని కోరుతా ఉన్నా, ప్రభుత్వ అధికారులకైతే మాత్రం హెచ్చరిక చేస్తా ఉన్నా, జాగ్రత్త.